అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించుకుపోయే అంశం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పెదవులు, ఆ పెదవుల యొక్క మహత్యం, దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాము. వేదాలు, పురాణాలు, ఇతిహాసాల ఆధారాల మూలంగా ఈ ప్రసంగాన్ని నేను చేయుచున్నాను. ప్రాచీన గ్రంథాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పెదవులు కేవలం శారీరక లక్షణంగా కాకుండా అది దివ్య కృప, కౌశల్యం మరియు ఆధ్యాత్మిక శక్తి యొక్క శక్తివంతమైన ప్రతీకగా కూడా భావించబడుతుంది. భక్తులకు ఆయన యొక్క పెదవులు చిత్రణ అనేది పవిత్రత మరియు దివ్య ఆశీర్వాదం యొక్క అనుభూతిని కలిగిస్తుంది. భగవంతుని యొక్క పెదవుల నుండి వెలువడే మాటలు, ఆయన యొక్క కృప, జ్ఞానము మరియు మార్గదర్శనం ఇవన్నీ భక్తులను ఆధ్యాత్మిక విమోచనము మరియు భౌతిక శుభాల వైపుగా నడిపిస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అవతారం కృప మరియు కరుణ యొక్క అవతారంగా ప్రసిద్ధి చెందారు. వివిధ భజనలతో ఆయన యొక్క పెదవులు ఆయన యొక్క మధురత, దయ మరియు దివ్య వ్యాఖ్యాలను సూచిస్తాయి. ఇవి భక్తుల ఆత్మలను అభినందింపచేస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కృప కేవలం భౌతిక చర్యల ద్వారా మాత్రమే కాకుండా ఆయన యొక్క పెదవుల నుండి వెలువడే మాటల ద్వారా కూడా ప్రతిబింబిస్తుంది. శాంతి మరియు ఆశీర్వాదాలు ఇచ్చే శక్తిని కలిగించుతాయి. ఉదాహరణకు శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో ఏ విధంగా వర్ణించారో తెలుసుకునేదమా? యశోవర్తన కాంతారాం వందే వంశ నివాసనం తమః ప్రదీపకం హర్షం భక్తి సంప్రణదపదం. ఈ శ్లోకం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పెదవుల గురించి నేరుగా ప్రస్తావించబడలేదు, కానీ ఇది శ్రీ వెంకటేశ్వరుని యొక్క దివ్య కృపను ఉద్దేశంగా వివరించబడినదిగా తెలియచున్నది. ఆయన దివ్య మాటలు, జ్ఞానం మరియు జీవనాధారాన్ని ఇచ్చే శక్తి ద్వారా భక్తుల ఆత్మలను వెలిగించి అంధకారాన్ని దూరం చేస్తాయనే సంకేతంగా తెలుసుకోవచ్చును. అనేక పురాతన గ్రంథాలలో శ్రీ మహావిష్ణువు అంటే అనుబంధంగా మనం శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి చెప్పుకోవచ్చు. దివ్య మాటలు, శక్తి మరింత సన్నిహితంగా ఉండేవారు. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మాటలు కేవలం శబ్దం మాత్రమే కాదు, కానీ అవి సృష్టిని నిలిపి బ్రహ్మాండంలోని అనూహ్య కంపన కూడా. అందువల్ల ఆయన యొక్క పెదవులు వాక్శక్తి యొక్క పరమశక్తిని సూచిస్తుంది. ఇది సృష్టి, రక్షణ మరియు బ్రహ్మాండాన్ని నిలుపుకోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఉదాహరణ ఉదాహరణకు విష్ణు సహస్రనామంలో శ్లోకం పదహైదులో ఈ విధముగా వర్ణించబడినది.
అంగిరసాం పితరం దేవామృణాల. అంటే దీని యొక్క అనువాదము, ఆయన అంటే విష్ణువు ఋషుల తండ్రి మరియు వారి ఆధ్యాత్మిక గురువులు. ఆయన తన మాటల ద్వారా మరియు ఉపదేశాలతో పరమ జ్ఞానాన్ని ప్రతిబింబిస్తారు అని తెలియజేస్తుంది. దీని అర్థం, ఈ శ్లోకము దివ్య మాటలతో వాచికతో బ్రహ్మాండాన్ని నిలుపుకునే పరమ జ్ఞానాన్ని సూచిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పట్టు తన దివ్య వాగ్భక్తి ద్వారా ఆవిర్భవించిన జ్ఞానాన్ని అందిస్తుంది. ఇది బ్రహ్మాండాన్ని మార్గనిర్దేశం చేస్తుంది. ఆయన యొక్క మాటలు భక్తులను ప్రేరేపించడమే కాకుండా విమోచనానికి అందించే శక్తిని కలిగిస్తాయి. ఉదాహరణకు శ్రీమద్ భాగవతములో ఏడు పాయింట్ పది పాయింట్ నాలుగవ పద్యంలో ఈ విధముగా తెలియజేస్తుంది. యస్వ స్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్ విముచ్యతే నమస్వామి వందే గురుపదం నతం. ఈ శ్లోకము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క వాక్శక్తి యొక్క ప్రాముఖ్యతను తెలిపింది. ఆయన యొక్క దివ్య మాటలు ఆయన యొక్క పెదవుల ద్వారా ప్రతిబింబించే శక్తి ఆత్మను పునర్జన్మ మరియు మరణాల శాశ్వత చక్రం నుండి విముక్తి పొందించగలదు. ఇది భగవంతుని యొక్క పట్టు ఆధ్యాత్మిక మరియు భౌతిక విమోచనాలకు మూలము అయ్యేలా ఉంటుందని సూచిస్తుంది. ఇప్పుడు మనం వేదాలలో భగవంతుని యొక్క పెదవుల గురించి ఏ విధంగా విశదించారో తెలుసుకునేదమా? వేదాలలో మాటల కేవలం ఒక సంభాషణ సాధనం కాకుండా ఇది ఒక బ్రహ్మాండ శక్తి. ఇది సృష్టియు మరియు బ్రహ్మాండాన్ని నిర్వహించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఉదాహరణకు ఋగ్వేదం పది పాయింట్ నూట ఇరవై ఐదు పాయింట్ ఏడులో గచ్చంతో దేవాచ సహ ఏషం పురోహితం బ్రహ్మణం సుప్రిషితం రణే. అంటే దీని అనువాదం, దేవతల మాటలతో పరమేశ్వరుడు మాట్లాడుతాడు, ఆయన మాటల ద్వారా సృష్టి ఉద్భవిస్తుంది. ఎంత గొప్ప సందేశం తెలిపిందో వేదంలో చూడండి. ఈ శ్లోకం దివ్య మాటలను సృష్టి యొక్క వాహకంగా సూచిస్తుంది మరియు దివ్య మాటలు దేవతల పెదవుల నుండి ఉద్భవిస్తాయి. ఇందులో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య పెదవులు కూడా ఉంది. ఆయన యొక్క మాటలు బ్రహ్మాండములో జీవితం సృష్టించడానికి మరియు నిలుపుకోవడానికి అంతరంగిక శక్తిగా ఉంటాయని తెలియజేస్తుంది. ఉదాహరణకు తైతిరీయ ఉపనిషత్తు ఒకటి పాయింట్ ఒకటిలో వాక్కు యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఓం బ్రహ్మవాచ బ్రహ్మణం వాచం సమిత్వైభవం స్థూలం చిరం ప్రజాత్రిక్షతం సమాశ్రితం హ్యః.
అంటే దీని అనువాదము వాక్కు బ్రహ్మ వాక్కు, సృష్టి వాక్కు, పరమతత్వం వాక్కు యొక్క అజ్ఞానం యొక్క జ్ఞానం మనిషిని బ్రహ్మతో అనుభవించే దారిని సూచిస్తుందని తెలియజేస్తుంది. ఈ శ్లోకం యొక్క అర్థము విశదముగా తెలుసుకునేదమా. ఈ శ్లోకము వేద సంప్రదాయాలలో వాక్కు యొక్క పరమస్థాయిని ప్రకటిస్తుంది. ఇది దివ్య వాక్కును, ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పెదవుల నుండి వెలువడుతున్న మాటలు ఆధ్యాత్మిక ప్రగతికి మరియు పరమ సత్యమైన బ్రహ్మతో ఐక్యతకు దారితీస్తుందని తెలియజేస్తుంది. ఇప్పుడు మనం పురాణాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి పెదవుల గురించి, ఆయన వాక్కును గురించి తెలుసుకునేదమా. పురాణాల్లో శ్రీ వెంకటేశ్వర యొక్క దివ్య మాటలు తరచుగా ఆయన భక్తుల జ్ఞానం, రక్షణ మరియు ఆశీర్వాదాలు ఆదించే ఒక మాధ్యమంగా వర్ణించబడినది. ఉదాహరణకు విష్ణు పురాణం ఒకటి పాయింట్ ఇరవై రెండులో శ్రీ వెంకటేశ్వరుని యొక్క మాటలు పరమ జ్ఞానం ప్రసారం చేయడానికి మరియు విమోచనను ఇవ్వడానికి ఒక సాధారణంగా వర్ణించబడినాయి. పద్యం గురించి తెలుసుకునేదమా. భగవాన్ వచనం తేన మనసా శృతవాస్తుతే వచనం దీవానాం సమం పాపనాశం ఉన్మతి. భగవానుడు తన భక్తినితో మాట్లాడుతూ పరమ జ్ఞానాన్ని బయటపెట్టాడు. ఆయన మాటలు దయతో నిండి తన దివ్య మాటల ద్వారా భక్తులకు విమోచనాన్ని అందిస్తుడాన్ని తెలియజేస్తుంది. అంటే ఈ శ్లోకం యొక్క పూర్తిగా మనము విశదీకరించుకునేదమా. శ్రీ వెంకటేశ్వరుని యొక్క పెదవులు దివ్య వాక్ప్రతిభ శక్తితో ఆయన భక్తులకు పరమ జ్ఞానం మరియు విమోచనను అందించగలదు. ఈ శ్లోకము ఆయన మాటలు ఎలా భక్తుల జీవితాలను మార్చే శక్తిని కలిగి ఉన్నాయో మరియు వాటి ద్వారా ఎంత మేలును అందజేస్తాయో అని తెలియజేస్తుంది. చూడండి, ఆ పెదవులను ప్రార్థించేందువలన ఎటువంటి మేలు కలుగుతుందో అనేది మన పురాణాల్లోనే విశదముగా తెలియజేయుచున్నది. కట్ here. మరి యొక్క ఉదాహరణ భగవత్ పురాణంలో పది పాయింట్ ముప్పై మూడు పాయింట్ ముప్పై ఆరో పద్యములో అమృతమైన మాటలు భగవత్ పురాణంలో శ్రీకృష్ణుడు అంటే శ్రీ వెంకటేశ్వరునితో అనేక దివ్య లక్షణాలను పంచుకునే విధంగా తెలియజేస్తుంది. ఆ దివ్య మాటలు అద్భుతంగా వర్ణించబడినది. ఆ పద్యం ఏమనగా, శృణ్యంతి శాంతం తం శుద్ధం సుఖదం గృహం జో భక్తం శ్రీమతం సర్వసిద్ధం నత్యంసం సర్వహం జ్ఞాయతం సరహ.
అంటే దీని అర్థము, ప్రభువు అమృతమైన, మధురమైన, శాంతియుతమైన సర్వంతో మాట్లాడాడు. ఆయన మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి హృదయాలను శాంతింపరిచి సుఖం మరియు ఆనందం తెచ్చిపెడతాయి. ఈ శ్లోకం మహావిష్ణువు అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మాటలు అవి ఎంత మధురమైనవి మరియు శాంతికరమైనవి అనేది అని సూచిస్తుంది. ఆయన మాటలు కేవలం జ్ఞానంతో నిండినవి కాకుండా భక్తుల హృదయాలలో సుఖం, శాంతి మరియు సంతృప్తిని అందజేస్తుందని తెలియజేస్తుంది. ఇంతవరకు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పెదవుల గురించి, దాని మహిమను గురించి వేదాలలో, పురాణాలలో ఏ విధంగా వర్ణించారో తెలుసుకున్నాము. ఇప్పుడు తమిళ ఆళ్వారులు వారి యొక్క భక్తి పాటలలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పెదవుల గురించి, వాటి మహిత్యం గురించి ఏ విధంగా వర్ణించారో తెలుసుకునేదమ్మా. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క రూపం యొక్క దివ్య అందం మరియు కరుణను కవిత్వ రూపంలో ప్రతిబింబించారు. ముఖ్యంగా ఆయన పెదవులు మరియు నవ్వు గురించి విశదముగా వారు తమ పద్యాలలో వివరంగా విశదీకరించారు. ఉదాహరణకు నమ్మల్వారు తిరువందాది ఒకటి పాయింట్ తొమ్మిదిలో ఈ విధముగా వర్ణించారు.
அருண் களிர் சிறனல் அஞ்சலோ ஓர் கனியாய்ப் பிறப்பிலே மருக்கொண்டு வைத்த தூரமாயினி கந்தவிடல் நாட்கிய தெளிவே.
అంటే దీని అనువాదం ఏమనగా, ప్రభువు మీ నవ్వు యొక్క అందము మరియు మీ పెదాల మాధుర్యంతో మీరు మీ భక్తుల హృదయాలను గెలిచారు. మాకు అన్ని భౌతిక మరువలేకుండా ఆధ్యాత్మిక భవిష్యత్తుకే మోస్తున్నారు. ఈ శ్లోకమును కొంచెం విశదముగా తెలుసుకునేదమా. ఈ శ్లోకంలో ప్రభువు యొక్క దివ్య నవ్వు మరియు పెదాలను ఆయన భక్తుల హృదయాలను ఆకర్షించడంలో భాగంగా తెలియజేస్తుంది. ఆయన నవ్వు మరియు మాటల ద్వారా ఆయన భక్తులను భౌతికమైన ఇబ్బందుల నుంచి వదిలించుకొని ఆధ్యాత్మిక పరిపూర్ణత వైపు నడిపిస్తారు అని తెలియజేస్తుంది. చూడండి, ఆయన యొక్క పెదాల యొక్క ప్రార్థన వలన భౌతికంగా ఇబ్బందుల నుంచి తొలగిస్తుంది అని తెలియజేస్తారు. తర్వాత నమ్మల్వారు తన తిరుమొలి నాలుగు పాయింట్ మూడు పాయింట్ తొమ్మిదిలో ప్రభువు యొక్క మాటలు గొప్ప ప్రభావాన్ని వర్ణించారు.
அடியேன் பசும்பொன் மார்புக்கு உளன் காமெழும்பும் வீசும் ஆழி படியேனே கருமாமகம் விரும்புவேன் சிவகெண்ட காமங்களை.
ఈ శ్లోకం యొక్క అనువాదం ఏమనగా, ఆయన యొక్క దివ్య మాటలు శబ్దం ఆయన పెదాల నుండి ఉద్భవించి భక్తుల కృపకు అమృతంగా మారుతుంది. మన అన్ని కష్టాలు కొరతగా పోతాయి అని ఈ శ్లోకం యొక్క అర్థము. అంటే ఈ శ్లోకాన్ని కొంచెం విశదముగా మాట్లాడుకునేదమా.
ఈ శ్లోకం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మాటల యొక్క మార్పు మరియు శ్రద్ధాపూర్వక శక్తిని తెలియజేస్తుంది. ఆయన పెదాల నుండి ఉద్భవించే ఆయన మాటలు అమృతంలాగా తీపి, శ్రద్ధతో కూడిన మరియు ప్రేరణతో నిండి ఉంటాయి. ఇది ఎలా అయినా మాటలు భక్తుల హృదయాలను పరిశుద్ధం చేసి వారికి శాంతి మరియు ఆధ్యాత్మిక పరిపూర్ణతను అందిస్తాయని తెలియజేస్తుంది. నమ్మల్వారు తన యొక్క తిరువిరుత్తంలో ఒకటి పాయింట్ ఒకటిలో శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య పెదవులను, ఆయన మాటల యొక్క మధురతను, వాటి పవిత్రతను, భక్తులను విమోచించడానికి వాటి శక్తిని గురించి ఈ పద్యములో వివరిస్తారు.
அங்கு நற்றது இரு பொழுதும் அனையது அங்கு வந்த மலைக்கு அருளன் புரிகின்றான் அங்கு வந்தவே எம்பெருமாளின் பெருமை.
ఈ శ్లోకం అర్థము ఏమనగా, ఈ శ్లోకంలో నమ్మల్వారు శ్రీ విష్ణువు పెదవుల నుండి వెలువడే మాటలను దివ్య సంగీతంతో పోలుస్తారు. ఆయన మాటలు మాత్రమే కాదు, అవి భక్తుల హృదయాలను పశ్చాత్తాపం నుండి విముక్తి చేసేవిగా ఉంటాయి. ఈ మాటలు స్వర్గీయ శాంతిని, సంతోషాన్ని భక్తులు ఆనందిస్తాయని తెలియజేస్తుంది. చూడండి, ఎంత విశదంగా నమ్మల్వారు గారు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క వాక్కును గురించి వివరించారు. ఆ వాక్కును, మాటలను స్వర్గీయ శాంతిని, సంతోషాన్ని భక్తులకు అందజేస్తుందని తెలియజేస్తుందని. మరి ఒక శ్లోకంలో తిరుమంగై ఆళ్వారు ఆరు పాయింట్ పది పాయింట్ పదిలో ఈ విధముగా వర్ణించుచున్నారు.
பரதி நடஞ்செய்து ஆராய்த்தி அருள் புரிந்த பரிமளத்திற் பெருமையாய் அன்புடையானு.
ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, ఈ శ్లోకంలో శ్రీ విష్ణువు యొక్క మాటలు భక్తుల హృదయాలను పవిత్రం చేయాలని, ఆయనే వారిని కష్టాల నుండి మేల్కొల్పడానికి తేల్చే శక్తిగా ఉంటాయని పేర్కొంటున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం వలన అన్ని రకాల శక్తి కలిగి ఉంటారని తెలియజేస్తుంది. ఈ శ్లోకం యొక్క అనువాదం ఏమనగా, శ్రీ వెంకటేశ్వరుని పెదాల నుండి వెలువడే మాటలు తమ దివ్యమైన శక్తితో భక్తుల మనసులను మార్చి వారికి సుఖాన్ని, ఆనందాన్ని ప్రదాతిస్తాయని తెలియజేస్తుంది. అంటే భగవంతుని మాటలు పెదాలను గురించి మనం పూజ చేసిన దాని గురించి తెలుసుకున్న వారికి సుఖాన్ని, ఆనందాన్ని కలుగజేస్తాదని ఈ శ్లోకంలో తెలియజేస్తుంది. దీని అనువాదం ఏమనగా, శ్రీ వెంకటేశ్వరుని పెదాలు ఆయన మాటలు అన్యోన్యంగా తమ భక్తులకు సుఖం మరియు ప్రేమను ఇచ్చి వారికి ఆధ్యాత్మిక పరిపూర్ణతతో రక్షణ అందిస్తుంది. అంటే సంపూర్ణమైన రక్షణ కలుగజేస్తుంది. పెదాలను ప్రార్థించడం వలన కలిగే సుఖాలు ఏమని ఈ శ్లోకం తెలియజేస్తుంది. మరి ఒక శ్లోకంలో తిరువామోద ఐదు పాయింట్ ఏడు పాయింట్ నాలుగులో ఏమి తెలియజేస్తుందంటే,
உறங்காது நினைத்து ஒளிரும் உருகும்போய் தேற்று பிடிக்கையில் தோல் வெண்ணும் முன்னிரப்ப.
ఈ శ్లోకం అనువాదం ఏమి తెలియజేస్తుందంటే, శ్రీ వెంకటేశ్వరుని పెదాలు అన్ని ప్రక్షిప్తంగా అన్నింటినీ కలుపుకునే శక్తిని కలిగి ఉంటాయి. ఆయన యొక్క ఆశీర్వాదం అన్నింటినీ ప్రేమతో కూడింది, పరమ జ్ఞానంతో అనుసంధానించే శక్తిని కలిగినవిగా తెలియజేస్తుంది. అంటే తమిళ ఆళ్వార్లు ఎంత గొప్పగా శ్రీ వెంకటేశ్వర స్వామిని స్తుతించారో మనకు ఈ శ్లోకముల మూలంగా తెలియవచ్చుచున్నది. తర్వాత ముఖ్యంగా శ్రీ ఆండాల్ తిరుప్పావై శ్లోకం ఐదులో ఈ విధముగా వర్ణించుచున్నారు.
உலகு கொண்ட உலகத்தை உரக்கும் மாயா சானசாலை யாயிற் கொள்கின்ற செய்கை பரவமின்.
ఆండాలు పంక్తుల్లో శ్రీ విష్ణువు మాటలు, ఆయన మాటలు వినేవారికి శాంతి మరియు అనుగ్రహాన్ని అందించే శక్తిని కలిగి ఉంటాయని వర్ణించబడింది. ఆమె భావాలు కూడా వాగ్ప్రతిభ మరియు దయతో కూడిన మాటలు అన్ని శత్రువులైన రోధాన్ని తొలగిస్తాయని సంకేతం ఇస్తాయి. అంటే మనము భగవంతుని యొక్క పెదాలను ప్రార్థిస్తే అన్ని రకాలైన శత్రువులను వారి యొక్క రోధాలను తెలియజేస్తాయని తెలియజేస్తుంది. చూడండి, ఆ ఆండాలు తల్లిగారు ఎంత భక్తి శ్రద్ధలతో భగవంతుని గురించి మనకు తెలియజేస్తున్నదో. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ భగవంతుని పెదాల గురించి, ఆయన యొక్క విశిష్టత గురించి తెలుసుకుని ఆ పెదాలను ప్రార్థించవలసినదిగా నేను కోరుచున్నాను. ఇంతవరకు మనం వేదాలలో, పురాణాలలో, ఇతిహాసాలలో మరియు తమిళ్ ఆళ్వారులు రచించిన శ్లోకాలలో ఏ విధముగా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పెదాల గురించి వర్ణించారో, దాని యొక్క ప్రతిభ, దాని యొక్క మహత్యం గురించి తెలియజేశారో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం శ్రీ వెంకటేశ్వరి యొక్క పెదవులను ప్రార్థిస్తే, పూజ చేస్తే మనకు ఎటువంటి లాభాలు కలుగుతాయో తెలుసుకునేదమా? శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పెదవులను ప్రార్థించడం వలన భక్తులకు కలిగే ప్రయోజనాలు. మొదటిది, దైవ జ్ఞానం పొందడం. శ్రీవారి పెదవులకు ప్రార్థించడం ద్వారా భక్తులు దైవిక జ్ఞానాన్ని పొందగలరు. ఆయన దివ్య వ్యాఖ్యలను భక్తుల ఆలోచనలను మారుస్తాయి. ధర్మబద్ధమైన జీవితానికి మార్గదర్శనంగా ఉంటాయి. రెండవది, అజ్ఞానం తొలగింపు. ఆయన పెదవులు అజ్ఞానాన్ని తొలగించగల శక్తిని కలిగి ఉంటాయి. ఆ ప్రార్థనతో మనశ్శాంతిని పొందగలుగుతామని భక్తులకు తెలియజేస్తున్నది. మూడవ లాభం, ప్రత్యేక కృప కోసం ప్రార్థన. శ్రీవారి పెదవులకు ప్రార్థించడం ద్వారా భక్తులు వారి బాధలను తొలగించుకునే కృపను పొందగలరు. భౌతిక, మానసిక లేదా భౌతాత్మిక కష్టాల నుంచి అధిగమించడానికి ఈ ప్రార్థన శక్తివంతంగా ఉంటుంది, శక్తిని ఇస్తుందని తెలియజేస్తుంది. నాలుగవ అంశం, ఆత్మశుద్ధి కలుగజేస్తుంది. ఆయన పెదవులను ప్రార్థించడం ద్వారా మనస్సు ప్రతికూలంగా ఆలోచనలో నుండి శుద్ధి చేయబడుతుంది. భక్తుల జీవితాలలో ఆయన దివ్యమైన జ్ఞానాన్ని ఆహ్వానించగలుగుతారు. ఐదవ లాభం, ఆరోగ్యం మరియు మానసిక శాంతి కలుగజేస్తుంది. ఆయన మాటలు భక్తుల జీవితాలకు నయం చేయగల శక్తిని కలిగి ఉంటాయి. ఈ ప్రార్థన ద్వారా భౌతికము మరియు మానసిక సమస్యల నుండి విముక్తి పొందగలవచ్చు. ఆరవది, సమస్యల పరిష్కారం. వ్యక్తిగత సమస్యలు లేదా ఆరోగ్య కష్టాలతో బాధపడే భక్తులు శ్రీవారి ప్రజలకు ప్రార్థిస్తే ఆయన దయను పొందగలరు. ఆ ప్రార్థన జీవితంపై విశ్వాసం పెంచుతుంది, ఆరోగ్యం బాగుచేస్తుంది. ఏడవ లాభం, సంసార బంధాల నుంచి విముక్తి కలుగజేస్తుంది. ఆయన మాటల శక్తి భక్తులను జనన మరణ చక్రం నుండి విముక్తి చేయగలదు. మోక్షం కోసం ఆయన పెదవులను ఆరాధించటం భక్తులకు దైవిక మార్గం చూపుతుంది. ఎనిమిదవ లాభం, దైవంతో సమీప సంబంధం ఏర్పడుతుంది. ఆయన ప్రజలను ప్రార్థించడం ద్వారా భక్తులకు దైవికంగా ఆయనతో సన్నిహిత సంబంధాన్ని ఏర్పరచుకోవచ్చు. తొమ్మిదవ అంశం, భక్తి అభివృద్ధి కలుగుతుంది. ఆయన మాటలపై భక్తి చేయడం ద్వారా జీవితానికి ఒక దిశానిర్దేశం లభిస్తుంది. ఆ విధంగా భక్తులు ధర్మ మార్గంలో నడుస్తూ ఆయన కృపను పొందగలుగుతారు. చివరిగా శ్రీవారి పెదాలు, ఆయన మాటలకు శక్తి, ఆయన దివ్య వ్యాఖ్యలు భక్తులను అన్ని దుర్గతల నుండి కాపాడుతాయి. శ్రీవారి మాటలపై ప్రార్థన చేయడం మన భక్తి బంధాన్ని మరింత బలపరుస్తుంది అని తెలియజేస్తుంది. చూడండి, శ్రీవారి పెదవులను భక్తిచే ప్రార్థన చేస్తే ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. మనశ్శాంతి, జ్ఞానము మరియు మోక్షాన్ని పొందే మార్గాన్ని మనకు చూపిస్తుంది, కలుగజేస్తుంది అని తెలియజేస్తుంది. ముగింపు ముందు మరి ఒకసారి విశ్లేషణ చేసుకునేదమా? శ్రీ వెంకటేశ్వర పదవులను ఆరాధించటం ఆధ్యాత్మిక దృష్టితో ఎంత గంభీరమైనదో మనము తెలుసుకున్నాము. భక్తులు మరియు పండితులకు అపారమైన లాభాలను పెదాలు అందిస్తాయి. భగవంతుని దివ్య వ్యాఖ్యలపై ధ్యానం చేయడం, భక్తితో ప్రార్థించడం ద్వారా జ్ఞానం, ఆధ్యాత్మిక పరిపూర్ణత మరియు మోక్షాన్ని పొందవచ్చు. శ్రీవారి పెదవులు పవిత్రమైన దైవ కృప, వాగ్మిక భావం మరియు శక్తిని ప్రతిబింబిస్తాయి. ఈ ప్రార్థన ద్వారా పెదవులను ప్రార్థన ద్వారా ఆహ్వానించబడితే భక్తుల జీవితాలను మార్చుకోగలరు. శ్రీ వెంకటేశ్వర స్వామికి దివ్య మాటలతో సంబంధమైన శాస్త్రాలు మరియు భజనలు, ఉదాహరణకు శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం, విష్ణు సహస్రనామం మరియు భగవత్ పురాణం వంటి గ్రంథాలను అధ్యయనం చేయాలి. ఈ గ్రంథాలు ప్రభువు యొక్క మాటలు ద్వారా అందే ఆశీర్వాదాలు మరియు శక్తిని వివరించుతాయి. భక్తులు ఆయన నామాన్ని మరియు పవిత్రత మంత్రాలను మననీయంగా జపించి ఆయన పెదాల నుండి వెలువడే ప్రతి మాట మరొకటి అవగాహనకు తొలగించి శాంతిని తీసుకురావడంలో సహాయపడుతుందని విషయాన్ని అర్థం చేసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి పెదాలు శాస్త్రాలలో వర్ణించుటగా కేవలం శారీరక లక్షణం కాదు, అవి దివ్య కరుణ, పలుకుబడి మరియు ఆధ్యాత్మిక శక్తి యొక్క లోతైన సూచన. ఆయన పెదవులలో నుండి వాగ్దానాలు కేవలం కరుణ మరియు జ్ఞానపు మాటలు మాత్రమే కాకుండా భక్తుల జీవితం మారే ఆశీర్వాదాలు మరియు మార్గదర్శకత్వాన్ని కూడా ప్రసారం చేస్తాయి. ఆయన పెదాలను సంకేతంగా తీసుకున్న దివ్య మాటలు శక్తి ఉన్నవి. అవి అనారోగ్యానికి నివారించడము, విమోచన నుండి తొలగించడము మరియు ఆత్మను ఆధ్యాత్మిక విముక్తి వైపు నడిపించడము చేస్తాయి. వేద పురాణ ఇతిహాస మరియు తమిళ ఆల్వారు గ్రంథాలలో ప్రభువు యొక్క పదాలను చిహ్నంగా చేసుకోవడం ప్రపంచాన్ని సృష్టించడంలో మరియు నిర్వహించడంలో మాటల కీలక పాత్రను ప్రతిబింబిస్తుంది. ఆయన పెదాల నుండి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులకు ఆశీర్వాదాలు ఇచ్చి వారికి శాంతి, సమృద్ధి మరియు ఆధ్యాత్మిక విమోచనం యొక్క అతిపెద్ద వరాన్ని అందిస్తుందని తెలియజేయుచున్నాను. ఉపసంహారంగా శ్రీ వెంకటేశ్వరుని పెదాలు మనకు మాటల అద్భుతమైన శక్తిగా గుర్తు చేస్తాయి. అది ఆరోగ్యాన్ని, ఉద్భరణను మరియు మార్పును తెస్తుంది. ఆయన దివ్య మాటల ద్వారా ఆయన మనలను అవగాహన లేని స్థితి నుంచి జ్ఞానానికి, బంధాన్ని విమోచనకు మరియు దుఃఖాన్ని శాశ్వత ఆనందానికి నడిపిస్తారు. ఇలాంటి విధంగా శ్రీ వెంకటేశ్వరుని పెదాలు అనంతమైన కరుణ వనరుగా ఆయన ఆశ్రయాన్ని తీసుకునే ప్రతి ఒక్కరిని పరమ సత్యాన్ని అనుభవించే మార్గంలో మార్గనిర్దేశాన్ని తెలియజేస్తుంది. I hope you have enjoyed this lecture. I request you please subscribe this channel to know more about Hindu culture and civilization. Thank you. Thank you very much.
कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते। कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुल।